ఎవరి కొరకు చేస్తున్నాం ఇదంతా? దేవుని కొరకేం కాదు. ఆయనకేమి మనమేమి ఆ కిరీటం ఇవ్వట్ల ఇలా చేయడం ద్వారా కదా. ఈ క్షమాపణ మనము కలిగి ఉండి ఆయనకేదో లేకపోతే ఆయనకేదో మేలు జరుగుతుందని ఇది చేయమని చెప్పట్లే. ఆయన ఎవరికి మేలు జరుగుతుంది? నీకు నాకు మనకే. ఎవరమైతే క్షమిస్తామో ఆ క్షమించే వ్యక్తి మేలు పొందుకుంటాడు. ఆ క్షమించే వ్యక్తి హృదయంలో సమాధానాన్ని పొందుకుంటాడు. ఆ వ్యక్తి మాత్రమే నిత్యత్వానికి చేర్చబడతాడు. మన కొరకే దేవుడు ఈ లేఖనాలను రాయించాడు, వేరే వాళ్ళ కొరకు కానే కాదు కదా. ప్రతి లేఖనం కూడా నీ కొరకు నా కొరకే. దేవునికి ఏదో వస్తుంది, ఆయనకి ఏదో మనము కిరీటాన్ని ఇస్తున్నాం, ఆయనకి ఏదో మేలులు చేస్తున్నాం, ఆయనకేం తక్కువైంది మేలులు చేయడానికి? ఏమైనా తక్కువయ్యి ఆయన మనల్ని మన వద్దలో ఏమైనా కోరుకుంటున్నాడా? కానే కాదు కదా. మన కొరకే, మనము నిత్యత్వానికి వెళ్ళడానికే ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. క్షమాపణ, ప్రేమ దేవుని అద్భుతమైన లక్షణాలు. ఈ విధంగా ఉన్నప్పుడే నిత్యత్వంలో మనం ఉంటాము, ఆయనకు కుమారులుగా కుమార్తెలుగా పిలువబడతాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక.